హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను కోడిగుడ్డు పలావ్ అన్నం చేశాను. చాలా సూపర్గా ఉంది. కోడిగుడ్డుతో పలావ్ ఎట్లా చేస్తారు, గుడ్డంతా విరిగిపోతుంది కదా అనుకుంటున్నారు కదా, అందుకనే చివరి వరకు చూడండి వీడియో. చాలా ఎమ్మీగా ఈజీగా చూపిస్తాను, అసలు మీరు ఇంకోసారి వదిలిపెట్టుకో. అలాగే పలావ్ మసాలా కూడా చూపిస్తాను. ఏ పలావ్ చేసుకున్నా ఈ ఈ ఒక్క మసాలా ఉందనుకోండి, ఏ పలావ్ చేసుకున్నా వేసుకోవచ్చు, అంత కమ్మగా ఉంటుంది. మరి మసాలాలు ఏంటో చూసేద్దామా? ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగాలు, ఇలాచీలు, కొంచెము సాజీరా, తర్వాత బగారాకు, ఎండుమిరపకాయలు ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ పౌడరే అనమాట మన పలావ్ అన్నానికి చాలా టేస్ట్ ఇచ్చేది. ఈ మసాలా చేసి పెట్టుకొని ఒక పది పదిహేను రోజులు స్టోర్ చేసి పెట్టుకోండి. ఏ పలావ్ చేసుకున్నా బాగుంటుంది. బగారన్నం చేసుకున్నప్పుడు కూడా అన్నం కొంచెం పలుకుగా ఉండి వాటర్ వాటర్ ఉన్నప్పుడు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకున్నారంటే బగారన్నాన్ని కూడా చాలా టేస్ట్ వస్తుంది. పలావ్ మసాలా మీరు నేను చూపించినట్టుగా ట్రై చేసుకోండి. దీంట్లో అన్ని మసాలాలు వేసుకుంటాం కానీ జాజికాయ, జాపత్రి, స్టార్ మొగ్గ ఇవన్నీ వేసుకోమన్నమాట. అవి కొంచెం స్మెల్ వేరేగా ఉంటుంది కదా, అందుకని నేను వేసుకోను. నేను చూపించిన మసాలాలు మాత్రం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఈ కమ్మగా ఉంటుందన్నమాట పలావ్, చాలా కమ్మగా మైల్డ్గా మంచిగా ఉంటుందన్నమాట. ఓ పెద్ద స్పైసీగా ఏముండదు. స్పైసీగా కావాలంటే కూడా చేసుకోవచ్చు, కానీ ఈ రోజుల్లో గ్యాస్ ప్రాబ్లం, ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం చూసి వేసుకోండి మసాలాలు. ఇప్పుడు మనం ఇప్పుడు ఆయిల్ వేసుకొని దాంట్లో ఎగ్స్ ఉన్నాయి కదా, నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్కి మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో కొంచెం సాజీరా, చెక్క, లవంగాలు వేసుకోండి. ఆల్రెడీ మనం బగారా మసాలాలు అన్నీ వేసుకు మనం పలావ్ మసాలాలు వేసుకున్నాం కదా, సరిపోతుంది అది. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పలావ్ అన్నాలు ఎప్పుడు చేసుకున్నా కానీ నార్మల్ రైస్ ఉంటాయి కదా, బాస్మతి రైస్ కంటే కూడా నార్మల్ రైస్తో చేసుకుంటేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట. కానీ ఎందుకో ఈరోజు నాకు బాస్మతి రైస్ తినాలనిపించింది, అందుకని నేను బాస్ బాస్మతి రైస్తో చేసుకున్నాను. కానీ మీరు చేసుకోవాలనుకుంటే నార్మల్ రైస్ ఉంటాయి కదా, మంచి రైస్, ఆ రైస్తో చేసుకోండి, చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటుంది. బిర్యానీలు చేసుకోవాలి ఎంత పెద్ద ప్రాసెస్ అని మళ్ళీ బిర్యానీ తినాలనిపిస్తుంది, ప్రాసెస్ లెంత్ ప్రాసెస్ ఎవరు చేసుకుంటారులే అనుకొని బయట నుంచి ఆర్డర్ పెట్టుకుందాం అని అనుకుంటారు కదా, వారి కోసం అనమాట ఈ పలావ్ అన్నాలు చాలా బాగుంటాయి. చికెన్ పలావ్, మటన్ పలావ్, రొయ్యల పలావు, ఎగ్ పలావ్, అన్నిట్లో పలావ్ అన్నిటితో పలావ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చికెన్ పలావ్ వీడియో పెట్టాను, ఇది ఎగ్ పలావ్ అనమాట. నేను మళ్ళీ కూడా మటన్ పలావ్ వీడియో, రొయ్యల పలావ్ ఇవన్నీ ఎలా చేసుకోవాలో నేను మీకు వీడియో పెడతాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా కష్టపడి వీడియోలు తీస్తున్నాను.
చాలా కష్టపడుతున్నాను, ఎడిటింగ్ కూడా చేస్తున్నాను. అంటే ఇది ఇష్టంతో చేస్తున్నాను. నాకు కుకింగ్ అంటే ప్యాషన్ అనమాట. చిన్నప్పటి నుంచి చేస్తున్నాను కాబట్టి ఇష్టం వంట చేయడము. నేను వంట చేసి ఎవరైనా తిని బాగుందంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు అందరికీ పెట్టే అవకాశం లేదు కాబట్టి కుకింగ్ చేసి చూపిస్తున్నాను కదా, మీరు కూడా చేసుకొని దాన్ని ట్రై చేసి నాకు కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియోనే పెడతాను, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈజీ ప్రాసెస్లో కూడా చూపిస్తున్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ మనం పలావ్ అన్నాలు చేసుకునేటప్పుడు ఏం చేస్తామంటే నార్మల్గా ఎసురొచ్చిన తర్వాత నీళ్లు పోసి ఎసురొచ్చిన తర్వాత కాకుండా బియ్యము ముందే వేసుకుంటాం అనమాట. అప్పుడే ఈ గ్రేవీ ఈ గ్రేవీకి ఉన్న మసాలాలు, ఈ గ్రేవీ అంతా బాగా బియ్యంకి పడుతుంది. కొంచెము పసుపు, కొంచెం కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. మరీ ఇవి బాస్మతి రైస్ కదా, ఎక్కువ కలపకండి. నార్మల్ రైస్ అయినా నానబెట్టుకోవడం అవసరం లేదు, కడిగిన వెంటనే వేసుకోండి. మీరు నానబెట్టిన బియ్యాన్ని వేసుకొని కలిపారనుకోండి మొత్తం పొడి పొడి అయిపోతుంది, అంటే బియ్యం అనేవి విరిగిపోతాయి. ఎప్పుడు కూడా అలా చేయకండి. పలావ్ అన్నంకి మనము బియ్యము నానబెట్టడం అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న టిప్పులు ఉంటాయి, ఇవి చేసుకు ఇవన్నీ మీరు పర్ఫెక్ట్గా చూసి చేసుకున్నారనుకోండి బాగుంటుంది. మీరు కొద్ది వీడియో చూసి మీరు మళ్ళీ తీసేశారనుకోండి మీకు అర్థం కాదు, మళ్ళీ సరిగ్గా కుదరదు అనమాట పలావ్ అన్నం. అన్ ఏదైనా కంప్లీట్గా పర్ఫెక్ట్గా రావాలంటే మనం ప్రతి ఒక్కటి కరెక్ట్గా నీట్గా చేసుకుంటేనే ఏ వంట అయినా కుదురుతుంది కదా. అందుకని చిన్న చిన్న టిప్స్ అనమాట. బియ్యం నానబెట్టకూడదు. ఒకవేళ బియ్యం నానబెడదాము అని అనుకున్నప్పుడు మాత్రము మీరు ఎసురు పోసుకోవాలి. కొన్నిసార్లు చికెన్ లాంటి ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ ఉడకవు అనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వాటిని పెరుగులో కొద్దిసేపు ఉడికించుకొని తర్వాత వాటర్ పోసుకొని తర్వాత మనము బియ్యం వేసుకుంటాం. ఇప్పుడు ఇది ఎగ్ పలావ్ కాబట్టి ఎగ్స్ మధ్యలో వేస్తాం కాబట్టి మనం ముందే రైస్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుంటాము. దీంట్లో చా మనం ఏ కర్రీని బట్టి వేసే ఐటెంని బట్టి పలావులు చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఒక పలావ్ చూస్తే అన్నీ చేయొచ్చులే అని అనుకోకూడదు, ఒక్కొక్క పలావ్ ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లో అన్ని మసాలాలు ఉన్నాయి కదా, వేసుకున్నాను. పలావ్ మసాలా కూడా వేసుకున్నాను. చూసి ఎంత కావాలో అంత వేసుకోండి. నేను రెండు గ్లాసులు వాటర్, రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను, నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఈ బాస్మతి రైస్ కొంచెం ఎక్కువ రేటు రైస్ కాబట్టి లాస్ట్ టైం కూడా కొంచెం ఎక్కువ అయింది అన్నము, అందుకని నేను రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వేసుకుంటున్నాను. మీ రైస్ ఎట్లా ఉన్నాయో చూసుకొని ఒకటిన్నర గ్లాస్ వేసుకుంటారా, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటారా, లేదంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలా, మీరు చూసి వేసుకోండి. ఇది నాకు అన్నం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను అనమాట. ఇంక ఇది మూత బియ్యం ఆల్రెడీ మనం వేసుకొని పలావ్ మసాలా వేసుకొని బాగా కలుపుకొని వాటర్ పోసుకున్నాం కదా. ఇగోండి ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఎగ్స్ పెట్టుకోవాలన్నమాట. ఎగ్ ఎగ్ మనం మనం చేసేది కోడిగుడ్డు పలావ్ కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు గుడ్లు మెల్లగా పైన పెట్టుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని క్యాప్ పెట్టుకుంటే చిన్న మంట పెట్టి సన్నగా ఉడికిపోతుంది, రైస్ ఉడికిపోతుంది, ఎగ్కి అంతా మసాలా గ్రేవీ అంతా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కొద్దిగా అన్నం అంతా పొడి పొడిగా అయ్యాక పెట్టుకున్నా బాగోదు, లేదు మరీ ముందే వేసుకున్నా కానీ వాటర్లో కలిసిపోతుంది, ఎగ్ వాటర్లో ఉండిపోతుంది కదా, అవి కింద మీదకి అయిపోయి మనం తీసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇలా వేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా మనం తినేటప్పుడు ఎగ్స్ అన్నీ తీసి పక్కకు పెట్టుకొని వడ్డించుకునేటప్పుడు కరెక్ట్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇంకా మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ అలాగా ఉంచుకుంటే వాటర్ అంతా పోయి నీట్గా ఉంటుంది. ఇంతకుముందు మనం ఎగ్స్ పెట్టుకున్నప్పుడు పలావ్ మసాలా సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ సరిపోలేదు అనుకుంటే వేసుకోండి. నేనైతే పర్ఫెక్ట్గా వేసుకున్నాను. మీకు ఎట్లా స్పైసీ కావాలో చూసుకొని కొంచెం పలావ్ మసాలా కొంచెము సాల్ట్ వేసుకొని.
పలావ్ అన్నం అయితే కొంచెం చల్లబడితేనే చాలా కమ్మగా ఉంటుంది. తిని చూడండి. Thank.